నమస్తే, this is Murthy from Visakhapatnam port road. Port road అనగానే ఒక ఇండస్ట్రియల్ కారిడార్కి ఒక స్వర్గధామం అండి. అంటే ఈ మార్గాన్ని మీరు గమనిస్తే నిత్యం ఏదో రకమైన బిజీ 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 బిజీ. అంటే పోర్ట్ అంటే మీకు తెలియదే ఉందండి, మొత్తం షిప్పుల్లోంచి వచ్చే మొత్తం సరుకు సామాగ్రి అంతా డంప్ అయ్యాక ఈ రోడ్డు ద్వారానే మొత్తం మన నగరాల్లోకి వెళ్తూ ఉంటుంది అనమాట. ఈ నేపథ్యంలో ఒకప్పుడు ఈ రహదారి విస్తీర్ణం చూసుకుంటే ఎయిట్ రోడ్స్గా ఉండేది మొత్తం, ఎనిమిది లైన్ల రహదారి. ఆ ఎనిమిది లైన్లు ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై లైన్ల రహదారి కింద ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. ఆ నిర్మాణంలో భాగమే ఇదన్నమాట. చూసారు కదా ఎంత భారీ స్థాయిలో జరుగుతుందో. ఇటువైపు ఇక్కడి నుంచి ఆ లోపల దాకా అలా నేను ఈ రోడ్లో ప్రయాణం చేస్తున్నాను. అంటే ఇప్పుడు మీకు సరిగ్గా నేను ఎక్కడ ఉన్నా అంటే ఎయిర్పోర్ట్కి బ్యాక్ సైడ్ అనమాట. అంటే మన హైవేకి మెయిన్ రోడ్లో ఉంటుంది మన వైజాగ్ ఎయిర్పోర్ట్ ఉంది కదా, దానికి బ్యాక్ సైడ్ రోడ్లో ఉన్నాను అనమాట. ఇది పోర్ట్ రోడ్డు. ఈ ప్రక్కనే ఈ గ్రీనరీ వెనక వైపు హెచ్పిసిఎల్ ఉంటుంది, హిందుస్థాన్ పెట్రోల్ కంపెనీ అనమాట. వెళ్దాం కాస్త ముందుకు వెళ్తూ నా నాకు కనబడిన దృశ్యాలు మీకు కూడా చూపిస్తుంటాను, ఓకేనా? కొత్తగా రహదారి నిర్మించడం అంటే ఆషామాషి కాదండి. ఎంతో డెప్త్గా సుమారు ఒక ఐదు అడుగుల లోతు గొయ్య తవ్వి ఆ లోపల ఉన్న లూజ్ సాయిల్ అంతా తీసి కాంక్రీటింగ్ చేస్తున్నారు. ఇంతలా చేస్తే ఆ కడాఖరుగా ఇలా తయారవుతుంది రోడ్డు. చూసారు కదా, ఉన్న పాత రోడ్లు కాస్త వాళ్ళకి ఏదో డ్యామేజ్ కనపడింది, మొత్తం ఆ రోడ్డు అంతా తవ్వేసి ప్రక్కలైన తోటి మళ్ళీ దాంట్లో అంటే ఫౌండేషన్ మరింత స్ట్రాంగ్ చేస్తున్నారు. ఆ భాగమే ఇది. ఈ పోర్టు వారి సోలార్ పార్క్ అండి, ఎంత భారీగా ఉంది చూసారా. సుమారు ఒక నలభై యాభై ఎకరాల విస్తీర్ణంలో సోలార్ పార్క్ సోలార్ పార్క్ ఏర్పాటు చేశారు. ఇది బహుశా మరి ట్వంటీ మెగావాట్స్, మరి నాకు కరెక్ట్గా టెక్నికల్ వర్డ్ తెలియదు కానీ చాలా విస్తీర్ణం, చాలా పెద్ద అనమాట. సార్ భారీ స్థాయిలో కల్వర్ట్లు, బ్రిడ్జ్లు, ఫ్లైఓవర్లు అన్నీ చాలా నిర్మాణం అవుతున్నాయి ఈ సైడ్ ఒకటి. ఇవి హెచ్పి అండి, హిందుస్థాన్ పెట్రోల్ అంటారు కదా. ఇదిగోండి గ్యాస్ కూడా మన సిలిండర్స్ అన్నీ ఇక్కడి నుంచే లోడ్ అవుతాయి అన్నమాట. ఇదిగో Visakha new L P G terminal, Hindustan petroleum corporation limited. అంటే ఇక్కడ లోడ్ చేసుకొని మనకి నగరాల్లోకి వస్తూ ఉంటుంది. ఇవి ఎల్పిజి ట్యాంకర్లు. ఇవి ఈ ట్యాంకర్లో భారీ స్థాయిలో నింపుకొని మీ మనం రోడ్డు మీద చూస్తుంటాం కదా, ఇవే ఇక్కడ లోడ్ అవుతుంది అనమాట వాటికి. Prohibited area.
వర్కర్స్ పార్కింగ్ అన్నమాట ఇది. ట్యాంకర్ చూసారు ఎంత ఎత్తు ఉన్నాయో. ఇటువంటి లోపల చాలా ఉంటాయండి ట్యాంకర్లు. దీని పెట్రోలు గ్యాస్ రెండు ఉంటే చాలా డేంజర్ ఏరియా అనమాట యాక్చువల్గా ఇటువైపు. మరి అలాగా మరి డేంజర్ అనుకుంటే ఎలాగండి, ఇండస్ట్రియల్ కారిడార్ అంటే అంతే, అన్నీ ఉంటాయి. ప్రమాదం ఉంటుంది, ప్రమోదం ఉంటుంది. జాగ్రత్తలు తీసుకొని వర్క్ చేయాలి. మరి పవర్ అంటే డేంజరే కదండి. ఎలక్ట్రికల్ అంటే మనకి డేంజరే. మన ఇంట్లో మనం వాడుకుంటుంది ఆ కరెంటు. జాగ్రత్తగా దాన్ని కట్టుదిట్టమైన చర్యలతోటి ప్రికాషనరీగా వాడుకుంటే అన్నీ హ్యాపీగానే ఉంటుంది. అదిగోండి అక్కడ ఏదో ఫ్లైట్ దిగుతుంది, సౌండ్ వినపడుతుందా? అంటే చెప్పాను కదా ఎయిర్పోర్ట్ పక్క నుంచి వెళ్తున్నానని. ఎలాగ ఇంతవరకు వచ్చాను కదా. కంపెనీ వారి ఆంధ్రప్రదేశ్లో పెట్రోల్ ఉంది ఇక్కడ, కాస్త పెట్రోల్ కొట్టుకుని బయలుదేరుతాను. పూర్తి వివరాలు మరి వీడియోలో కలుద్దాం. మరి ఇక సెలవు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై హింద్.